హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. ఎంతో అదృష్టం ఉంటేనే మనం kashi దర్శనం చేసుకోగలమట. అయితే మనము kashi గురించి వినటం, kashi గురించి చదవటం, kashi స్మరించటం కూడా పుణ్యమైనట. అయితే కొన్ని విషయాలు మనం kashi గురించి కొన్ని తెలుసుకుందామా? kashiలో 84 ఘాట్స్ ఉంటాయన్నమాట. అయితే కొన్ని ఘాట్లకు చాలా మంచి పేరు వచ్చిందనమాట. అక్కడ చాలామందికి తెలుసు అనమాట. అక్కడ కొన్ని కొన్ని వాటి గురించి మనం తెలుసుకుందాం. అయితే హరిశ్చంద్ర ఘాట్, సత్య హరిశ్చంద్రుడు స్వయంగా అక్కడే ఆయన కాటికాపరిగా పనిచేశాడనమాట. వీటి గురించి స్టోరీ మనకు పుస్తకాలలో కూడా ఉంటుంది. చాలామంది పెద్దలు కూడా చెప్తుంటారు, నాటకాలు వేస్తుంటారు ఈ సత్య హరిశ్చంద్రుని కథ గురించి. అలా సత్య హరిశ్చంద్రుడి పేరు మీద అక్కడ ఘాట్ ఏర్పడిందనమాట. తర్వాత తులసి ఘాట్. ఈ తులసి ఘాట్ సాక్షాత్తు పరమశివుడే తులసీదాస్కి ఇక్కడ రామచరితమానస్ రాయమని చెప్పారట. తర్వాత హనుమాన్ ఘాట్. అయితే రాముడు ఎక్కడుంటే హనుమంతుడు అక్కడే కదా. ఇక రామచరిత మానస్ రాస్తున్నప్పుడు హనుమంతుడు అక్కడ వచ్చి వినేవాడట. అందుకే ఇక్కడ హనుమంతుని కొరకు హనుమాన్ ఘాట్ అని పేరు వచ్చింది. అంతేకాదు, ఇక్కడ సూర్యుడు తపస్సు చేశారట. ఆయనకు అనేక శక్తులు ఇక్కడ తపస్సు చేసినందుకే వచ్చాయట. పంచగంగా ఘాట్. ఇక్కడ భూగర్భంలో 5 నదులు కలుస్తాయట. తర్వాత మనకి manikarnika that. ఇది చాలా చాలా ఎక్కువ, ఇక్కడ ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఈ మణికర్ణ ఘాట్ని తవ్వారనమాట. అంతేకాదు, అయితే అలా తవ్వుతుంటే శివుడిని వచ్చి చూడమన్నారనమాట. శివుడు వచ్చి చూసేసరికి ఇక్కడ ఇది చేశాను, ఇది తవ్వాను, ఇది తవ్వాను చూపిస్తుంటే ఇట్లా తల ఊపుతున్న ఆ శివుని కుడి చెవి మణికర్ణిక ఆ నీళ్ళలో పడిపోయిందంట. అందుకే దీని పేరు మణికర్ణిక ఘాట్ అంటారు. అంతేకాదు, ఈ మణికర్ణిక ఘాట్ దగ్గర 12 గంటలకు సూక్ష్మ శరీరంతో దేవతామూర్తులందరూ స్నానం చేస్తారట. ఆ సమయంలో 12 గంటలకు మనం కూడా ఆ మణికర్ణిక ఘాట్ దగ్గర స్నానం చేస్తే మనకు కూడా మంచి మంచి కలుగుతుందని అంటారు. అస్సిఘాట్. దుర్గాదేవి శంభ నిశంభ అనే ఇద్దరు రాక్షసులను ఇక్కడ ఖడ్గంతో చంపేశారట. ఆ ఖడ్గంను పడేసిన దగ్గరనే ఈ అస్సిఘాట్ ఏర్పడిందనమాట. తర్వాత నారద ఘాట్. సాక్షాత్తు నారదుడే ఇక్కడ శివలింగాన్ని స్థాపించారట. ఇక్కడ ప్రతి ఘాట్కి ఎదురుగానే పైకి మనకు చాలా శివాలయాలు కూడా ఉంటాయన్నమాట. ఒక్కొక్క శివాలయం గురించి కూడా రకరకాల విశిష్టత అన్నమాట. చాలా శివలింగాలు ఉన్నాయి. అయితే తర్వాత మనకి మీర్ ఘాట్. సతీదేవి కన్ను పడిందంట ఇక్కడ. ఇక్కడ యముడు ప్రతిష్ఠించిన లింగం, అది సాక్షాత్తు ఈ దేవుళ్ళే ఇక్కడికి వచ్చి ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ ఈ యముడు, వీళ్ళ నారదముని, వీళ్ళందరూ. ప్రయాగ్ ఘాట్. ఇక్కడ గంగా, యమున, సరస్వతి కలుస్తాయట.
నేపాల్ ఘాట్ పశుపతినాథ్ మందిరాన్ని నేపాల్ రాజు బంగారంతో కట్టించాడంట గోపురాన్ని. అందుకే ఆయన పేరు మీద ఇక్కడ నేపాల్ ఘాట్ అని అంటారనమాట. చౌతస్సి ఘాట్ 64 యోగినీలు తపస్సు చేశారట ఇక్కడ. అందుకే వీళ్ళ పేరు మీద ఇక్కడ ఏర్పడిందనమాట చౌతస్సి ఘాట్ అని. అంతేకాదు, దత్తాత్రేయ స్వామికి ఇష్టమైన స్థలమట. ఇక్కడ స్నానం చేసిన వాళ్ళందరికీ కూడా ఆ 64 యోగినీల ఆశీస్సులు ఉంటాయట. అంతేకాదు, ఇక్కడ అహల్యాబాయి ఘాట్ అని ఉంటుంది. సాక్షాత్తు ఆ పరమశివుడిని ఆమె తపస్సుతో ఆ నీళ్ళలో మళ్ళా ఆ పరమశివుణ్ణి ఆమె పైకి తీసుకొచ్చిందనమాట. నీళ్ళల్లో ఉన్న శివుణ్ణి ఆమె తపస్సుకు మెచ్చి ఆ శివుడు అక్కడ ఆమెకి అక్కడ అహల్య ఘాట్ అని పేరు వచ్చిందనమాట. ఇక మనము ఇక్కడ ఈ హారతి ఇచ్చే ఘాట్ పేరు ఘాట్స్ ఉన్నాయి. అయితే ఘాట్ ఉందన్నమాట. అక్కడ చాలామంది ఇక సమయం కాగానే ఇప్పుడు దశాశ్వమేధ ఘాట్ అనమాట ఇది. ఇక్కడ హారతి కోసం అందరూ ఎదురు చూస్తున్నారనమాట. హారతి కరెక్ట్గా 6:30 అప్పుడు ప్రారంభమవుతుంది. అయితే 4:30 నుంచి అందరూ వచ్చేస్తూ ఉంటారనమాట. అక్కడ కుర్చీలు వేసి ఉంటాయి, అక్కడ కూర్చోవచ్చు 4:30కు. అయితే హారతి ఇచ్చేదాని వెనుక అయితే టికెట్లు తీసుకోవాలట. అయితే ఇంకా ఈ గంగమ్మని చక్కగా అలంకరిస్తున్నారనమాట.
मङ्गलं पुण्डरीकाक्ष मङ्गलाय तनो हरिः।
చక్కగా చీర కట్టి అలంకరిస్తున్నారు. అలా అక్కడ హారతి అమ్మవారికి, గంగ అమ్మవారికి అయిపోగానే శివయ్యకు, అందరినీ దేవతలకి హారతి ఇస్తుంటారనమాట.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
వాళ్ళు చెప్పే మంత్రాలతోటి అందరికీ హారతి ఇస్తుంటారనమాట. ఆ హారతి చూడటానికి పడవలలో ఎంతమంది బోట్స్లలో ఆ హారతి టైం కల్లా అందరూ అక్కడ పడవలతో ఎదురు చూస్తూ ఉన్నారనమాట.
ॐ मङ्गलमूर्तये नमः। ॐ केशवाय नमः। हरेत् पुण्डरीकाक्षं सबाह्याभ्यन्तरः शुचिः पुण्डरीकाभद्रं कर्णेभिः शृणुयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैः तुष्टुवागुंसां पुत्रासो जगपितरो भवन्ति मानो मर्यारेरिखतायुर्गन्तो
అక్కడ ఆ హారతి అంతా చూసుకొని అసలు ఈ హారతి గంట సేపు ఉంటుందట. గంట కన్నా ఒక్కొక్కసారి ఎక్కువనే ఉంటుందంట, ఎక్కువసేపు గంట కన్నా ఎక్కువసేపు. అలా ఎంతో ఓపిక, అసలు అంత బరువు ఉన్న హారతులు పట్టుకొని అసలు వాళ్ళు ఎంత బాగా ఇస్తున్నారు. అంతా అసలు ఆ దేవుడి మీద భక్తి అసలు వాళ్ళకి అంతగానం. అందరూ ఎదురు చూస్తున్నారు ఇక హారతి స్టార్ట్ కాబోతుందని. హారతికి ముందే కొన్ని మంత్రాలు అవన్నీ చదువుతూ ఉన్నారనమాట.
वाणी हिरण्यगर्भाभ्यां नमः।
కొంచెం భక్తులందరి చేత కూడా నామాలు పలికిస్తున్నారు.
शचीपुरन्द्राभ्यां नमः। मातापितृचरणकमलेभ्यो नमः।
ఇలా ఈ ఘాట్స్ అన్నీ దర్శనం చేసుకొని, ఇలా హారతిని చూసుకొని, తర్వాత స్వామివారిని కూడా తెల్లవారుజామున 4:30కైతే స్పర్శ దర్శనం ఉంటుంది.
इष्टदेवताभ्यो नमः। कुलदेवताभ्यो नमः। ग्रामदेवता विष्णुर्विष्णुर्विष्णुः श्रीमद्भगवतो महापुरुषस्य विष्णोराज्ञः प्रवर्तमानस्य अद्य श्रीब्रह्मत्याः पश्चिमदिग्भागे दशाश्वमेधघट्टे गंगोत्री सेवा समितिः श्रीशतषष्टि संवत्सराणां मध्ये पिङ्गलनाम्ने संवत्सरे।
ఆ స్పర్శ దర్శనం కూడా చేసుకొని అక్కడ అమ్మవార్లను, అన్నపూర్ణేశ్వరిని, వారాహి మాతని, కాలభైరేశ్వరిని, వీళ్ళందరినీ, గణపతిని, వీళ్ళందరినీ దర్శనం చేసుకుని అక్కడ చాలా ఆలయాలు ఉన్నాయి. అసలు ప్రతి గల్లీ గల్లీలో సందు సందుల్లో ఉన్నాయి. అసలు ఇక్కడ ఒక గుడి ఉందని ఎవరికి అంత లోపలికి అలా అసలు చాలా చాలా మందిరాలు ఉన్నాయి. వెళ్ళినప్పుడు ఓపిక చేసుకొని ప్రతి గలిలో ఉన్న ఆలయాలన్నీ దర్శించుకొని వస్తే మనకి ఈ కాశీలో మనము అన్నీ దర్శనం చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. చక్కగా అన్నీ దర్శనం చేసుకొని మనము గంగలో స్నానం చేసి అసలు ఇక మన ఈ కాశీ యాత్రని సంపూర్ణం చేసుకోవచ్చు అనమాట. ఇలా కొందరు 9 రోజులు నిద్ర కోసం వస్తుంటారు. ఇక్కడ ఆశ్రమాలు ఉన్నాయి, సైకిల్ బాబా ఆశ్రమము, ఇంకా చాలా ఆశ్రమాలు ఉన్నాయి. ఆ ఆశ్రమాలలో ఉండి వాళ్ళ ఈ 9 రోజుల నిద్రను పూర్తి చేసుకుంటారనమాట ఇక్కడ ఈ కాశీలో ఉండి. అలా ఎంత బాగా హారతిస్తున్నారు చూడండి చక్కగా, ఎంత ఓపిక అసలు. అలా గంగమ్మ తల్లి అమ్మవారిలాగా పూజ చేస్తూ అలా గంగకు హారతిస్తున్నారనమాట. ఈ హారతులకు హారతి ప్రారంభం కాకముందు గంగ మొత్తం బాగా కలుషితంగా ఉండేదట. ఇలా హారతి చేసి ప్రారంభం చేసిన దగ్గర నుంచి గంగాదేవి చాలా నీట్గా ఉందన్నమాట. అంటే కొంచెం అరే గంగాదేవి అన్నట్టు కాస్త పాడు చేసే వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా ఆలోచన చేస్తారు, ఇది పూజనీయ స్థలం అని కదా. ఈ హారతులు స్టార్ట్ అయిన కానించి గంగాదేవి పరిశుభ్రంగా ఉందట. అలా ఇలా కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాలని, మీ అందరికీ కూడా ఆ కాశీ విశ్వనాథుని దర్శనం కలగాలని కోరుకుంటూ thank you watching. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you watching.
जो नर।